ఆంధ్రప్రదేశ్లో షర్మిల రాజకీయ ప్రస్థానం గురించే దాదాపుగా 2-3 రోజులుగా చర్చ నడుస్తుంది. ఖరారు అయిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో పార్టీని కూడా విలీనం చేయబోతున్నారు. ఒక 3 ఆప్షన్స్ కూడా ఢిల్లీ పెద్దలతో బ్రదర్ అనిల్ కుమార్ మాట్లాడారు అనేది కూడా సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. నిజంగా అదే కనుక జరిగితే ఆమె వ్యూహం ఏంటి, ఆమె చేరిక వెనక అసలు కర్త కర్మ క్రియ ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇదంతా తెలిసే జరుగుతుందా అనేది మరొక కోణం. ఇదంటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా 3 అంశాలు అయితే మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు. బ్రదర్ అనిల్ కుమార్ వెళ్ళి ఢిల్లీ పెద్దలతో మాట్లాడారు అనేది ఒకటి. ఏంటంటే తెలంగాణ లేదంటే కర్ణాటక నుంచి రాజ్యసభ సీటు రాజ్యసభకు నామినేట్ చేయడం, ఆ తర్వాత అది ఆ నామినేషన్ అవ్వగానే ఇమీడియట్గా పార్టీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ పగ్గాలు తీసుకోవడం, ఇది ఒక మొదటి ఆప్షన్ అనేది. రెండోది, ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన వెంటనే కడప ఎంపీ సీట్ ఇవ్వడం, ఆమె ప్రత్యక్షంగా దిగడం, తర్వాత పిసిసి చీఫ్గా ఆమె బాధ్యతలు చేపట్టడం. అలాగే మూడోది వచ్చి కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదవితో పాటు ఆంధ్రప్రదేశ్ పిసిసి పగ్గాలు రాజ్యసభగా ఎంపిక అవ్వడం. ఈ 3 ఆప్షన్స్ అయితే ఇచ్చొచ్చారు. దీంట్లో ఏది వర్కౌట్ అయినా ఆమె ఇమీడియట్గా దిగబోతుంది అనేది నిజమేనా?
ఫస్ట్ది అయితే ఎవరు
ఎవరు అంటే తెలంగాణ కర్ణాటక నుంచి కానీ రాజ్యసభ ఇవ్వడం.
గ్యారంటీ అనేమి ఎవరు, ఎందుకంటే అక్కడ ఇప్పటికే పోటీలు బోల్డ్ తెచ్చినాయి, సీనియర్ నాయకులకి లేవు, ఉండి చచ్చింది వాళ్ళు గెలిచినయే దేశవ్యాప్తంగా 3. ఈసారి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో అవకాశం లేదు, బీజేపీ గట్టుకెళ్ళిపోయింది. వీళ్ళకి మిగిలింది ఉన్నది కర్ణాటకను తెలంగాణ. తెలంగాణలో కూడా 3 ఎంపీ సీట్లు ఉంటాయి. రేపు మార్చిలోనే ఎన్నికలు జరుగుతాయి, 2 వస్తాయి కాంగ్రెస్కి. కాబట్టి ఆ రెండిట్లో సర్దుకోవాలా. మళ్ళీ కేసీఆర్ బీజేపీ కనుక జాయింట్గా ఒక దెబ్బ కొట్టాలనుకుంటే 4వ అభ్యర్థిని పెడితే కాంగ్రెస్కి దెబ్బే. కాబట్టి అక్కడ రెండింటికి లెక్కేసుకోవాలి, అదే అనేది.
పైగా తెలంగాణలో అంటే రేవంత్ రెడ్డి అడ్డుకుంటారేమో, అదొక పాయింట్.
కాబట్టి అది ఉండదు.
అవును,
కర్ణాటకలో వచ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటిది అక్కడ కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి.
ఆయన సపోర్ట్ చేస్తారు కూడా డీకే.
అయితే అంటే డీకే సపోర్ట్ చేస్తే ఉండదు. కాంగ్రెస్లో ఎంపీ రాజ్యసభలు అనేది వీళ్ళ చేతుల్లో ఏమి ఉండవు, ఖచ్చితంగా అధిష్టానం డెసిషనే ఉంటుంది.
ఏముండదు అదే అవును.
నాకు తెలిసి ఇప్పుడు ఇస్తానని ఏమనరు రాజ్యసభ. ప్రజెంట్ అయితే గీతే మీరు చెప్పిన ఆ రెండో ఆప్షన్ ఓకే. ఇది కడప ఎంపీ వాళ్ళు ఇచ్చేదే ఉంది, ఇప్పుడు పోటీ చేస్తారంటే అసలు పోటీ చేయడానికి కాంగ్రెస్కి దిక్కే లేదా?
కడప ఎంపీ సీటు. ఇందులో ఏంటంటే ఇంకొకటి కూడా, ఒకప్పుడు వైఎస్కి ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందంట కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపికలో కానీ, అలాగే ఈమెకు కూడా ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి. ఇందులో మళ్ళీ ఈమె ఏదైతే లిస్ట్ పంపారో వాళ్ళకే సీట్లు ఇవ్వాలి, అందులో అబ్జెక్షన్ ఏం రేజ్ చేయకూడదనే పాయింట్ కూడా ఏదో మెన్షన్ చేశారని.
అంత సీన్ ఏమి ఉండదండి. బేసిక్గా వైఎస్కి కూడా 2004లో ఏమి ఇవ్వాల, 2004లో అధిష్టానమే డిసైడ్ చేసింది. పొత్తులు టీఆర్ఎస్తో పొత్తు వాళ్ళే డిసైడ్ చేశారు, కమ్యూనిస్టులతో పొత్తు వాళ్ళే డిసైడ్ చేశారు.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ముందేం ప్రకటించలా. ఈవెన్ రాజశేఖర రెడ్డి చెప్పిన కొంతమంది టికెట్లు కూడా ఇవ్వలేదు వాళ్ళు. రాజశేఖర రెడ్డి అయితే గీతే ఒక 30-40 మందికి ఇప్పించుకున్నాడు సీట్లు, అంతవరకే. డి శ్రీనివాస్ కదా అప్పుడు పిసిసి ప్రెసిడెంట్, అతనితో చెప్పి ఇప్పించుకున్నాడు.
అవును,
అతనికి కావాల్సిన ఏదైనా ఏర్పాట్లు చేసి ఇప్పించుకున్నాడు, అంతే తప్పించి అధిష్టానం ఏం చేయలే అప్పుడు. అయితే ఆంధ్ర వైపు నుంచి తెలంగాణ నాయకులకు పెద్దగా పలుకుబడి లేకపోవడం, డిఎస్ కూడా ఆంధ్ర మీద పెద్దగా గ్రిప్ లేకపోవడంతో రాజశేఖర రెడ్డి చెప్పినట్టే విన్నాడు ఆయన. ఆ విధంగా సెట్ రైట్ అయిపోయింది. అంతే తప్పించి అధిష్టానం ఏం ఫ్రీ హ్యాండ్ ఇవ్వాల. 2009లో అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మళ్ళీ డిఎస్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి చెప్పాడు డిఎస్ని పంపించండి, మిగతా ఎవరన్నా అయితే తలనొప్పి అనేసి.
ఓకే.
డిఎస్తో ఉండే ఒక బెనిఫిట్ ఏంటంటే మంది లిస్టు పంపించేస్తున్నానంటే సరే దాంతో నా సంగతి ఏందో చూడు అంటాడు. ఆ సంగతి ఏంటి అనేది అందరికీ తెలుసు, ఏం ఆయనకి ఇస్తే ఏం చేస్తాడు అన్నది. ఆ విధంగా డిఎస్ తను తీసుకుని సీట్లు మాత్రం రాజశేఖర రెడ్డి చెప్పిన వాళ్ళకి ఇచ్చేవాడు. ఆ విధంగా రెండోసారి బెనిఫిట్ అయింది. అంతే తప్పించి ఇది ఇప్పుడు అనుకోండి, పిసిసి చీఫ్గా ఈమె తీసుకుంటే ఈమె డిసైడ్ చేసేది ఇంకా అధిష్టానం అసలు ఇక్కడ పోటీ ఏముండి వచ్చిందని జోక్యం చేసుకోవడానికి. ఇప్పుడు తెలంగాణ లాంటి దాంట్లో అనుకోండి ఒక అర్థం ఉంది. తెలంగాణలో ఎందుకు మొన్న రేవంత్ హవా నడిచింది? పోటీ చేయడానికి అభ్యర్థులు లేరు వాళ్ళకి చాలా చోట్ల. అందుకనే ఆ పొంగులేటిని పట్టుకొచ్చుకున్నా, లేకపోతే తుమ్మల నాగేశ్వరరావుని పట్టుకొచ్చుకున్నా, తర్వాత ఎవరు జూపల్లిని పట్టుకొచ్చుకున్నా, వాళ్ళని పట్టుకొచ్చుకుని జిల్లాలు జిల్లాలు వాళ్ళకి రాసి ఇచ్చేశారు. మైనం పార్టీని పట్టుకొచ్చుకున్నా వాళ్ళకి రాసి ఇచ్చేశారు ఆ ప్రాంతాలు. ఎందుకంటే వీళ్ళకి ఎవడూ లేడు అక్కడ. ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దున్న చూడమనండి, ఇవాళ రేపు పార్లమెంట్ సీట్లు కొట్టుకుంటారు. అధికారంలో లేకుండా వరుసనే 10 ఏళ్ళు ఉన్నప్పుడు సీన్ ఉండదు అక్కడ. ఇప్పుడు అసలు ఏముందని కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పోటీ చేయడానికి? నేనే అడుగుదాం అనుకుంటున్నావు, 10 కోట్లు 25 కోట్లు మీరు పెట్టుబడి పెట్టండి, నా టికెట్ ఎత్తే పోటీ చేసి పెడతానని. ఎందుకంటే ఏముంది అక్కడ కాంగ్రెస్ పార్టీకి? పేరున్నటువంటి వాళ్ళు ఇప్పుడు షర్మిల రావడం వల్ల పేరున్న ఆవిడ ఒక ఆవిడ వచ్చింది అంతే.
అంతే అది కూడా రాజశేఖర రెడ్డి కుమార్తె లేదంటే jagan చెల్లెలు.
రికగ్నైజ్డ్ ఫేస్ వచ్చింది.
అవును.
అంతకు మించి కాంగ్రెస్ పార్టీ బతిన్లా టికెట్లు ఇవ్వాలి. నాకు తెలిసి 175 స్థానాలు పోటీ చేయడానికి కూడా ఇదివరకు కమ్యూనిస్టులు బీజేపీ పోటీ చేస్తూ పెట్టేవాళ్ళు, వాళ్ళ కార్యకర్తకి ఎవరికైనా డబ్బులు ఇచ్చి.
లాస్ట్ టైం లాస్ట్ విభజన ముందు చేసిన సీఎం కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళే వెళ్ళిపోయి బీజేపీలో చేరిపోయారు. ఇప్పుడు ఇందులో చేయలేక ఇప్పుడు ఆ శైలజానాథ్ ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు.
మరి ఎక్కడ ఉంది కాంగ్రెస్ తరపున టిక్కెట్లు? అది కాదు, కాంగ్రెస్ తరపున టిక్కెట్లు ఈవిడిష్ట ప్రకారం, మరి ఆవిడిష్ట కాకపోతే అసలు ఎవడున్నాడని పోటీ పడ్డా?
పిసిసి అంటే ఆ పాయింట్ వెనక ఒకవేళ వైసీపీ నుంచి ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ వెనకున్నారని ప్రకటించారు, అటువంటి లిస్ట్ ఏమన్నా రెడీ చేసుకుని ప్రిపేర్డ్ గానే షర్మిల గారు ఉన్నారా?
ఎంత ముందు ఆవిడే చెప్పిందిగా వస్తానన్నాడు ఆన ఇదే వాళ్ళ ధన్యవాదాలని, ఇంకెవరిని ఉంటే చెప్పేదిగా.
వ్యూహం ఏమన్నా ఉందా? ఒక వ్యూహం
ప్రస్తుతానికి భవిష్యత్తులో జారచ్చేమో అది.
అవును, అదే ఒకవేళ కన్ఫర్మ్ అయితే.
అయితే నాకు తెలిసి రాజకీయ ఆత్మహత్య చేసుకునేవాడు తప్పించి కాంగ్రెస్లోకి ఎవడు చేరడు.
షర్మిల గారే ఒక టైంలో అక్కడ పాదయాత్ర చేసినాడు అన్నారు, ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఏడపిల్ల కాదని. మరి ఈడకి ఎలా వస్తున్నారు అనేది రేపు పొద్దున చెప్పాల్సి వస్తుందేమో.
ప్రాక్టికల్గా షర్మిల మెచ్యూర్డ్ పొలిటీషియన్ కాదు.
ఎమోషనల్ పొలిటీషియను, మెచ్యూర్డ్ పొలిటీషియన్లు ఎవరు ఇంత దాన్ని ఏమంటారు ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఈనాడు వాళ్ళకి ఇవాళ jagan ద్వేషంతో షర్మిల కావాలి కాబట్టి ఈనాడు జ్యోతి వదిలేసినాయి. కానీ 18 అసెంబ్లీ స్థానాలు ఉండి 18% ఓట్ బ్యాంక్ సాధించినటువంటి చిరంజీవిది వాళ్ళు ఇంటర్నల్గా ఆలోచించుకుంటున్నారు అన్నప్పుడే పెట్టారు. ఏమని పెట్టారు? పార్టీ జెండా పీకేస్తున్నాడు అని పెట్టారు. పుట్టని పార్టీనే పీకేసింది ఈవిడ. పుట్టని పార్టీ, పుట్టిన పార్టీ పుట్టగానే చిదిమేసింది.
అవును, చిదిమేసింది.
పుట్టగానే కనీసం ఒక్కటి కూడా పోటీ చేయకుండా ఆయన పోటీ చేసి 18 గెలిచిన వాడికేమో జెండా పీకేస్తారా?
అవును.
ఇప్పుడు ఈవిడ ఎందుకు రాయట్లేదు అట్లాంటి స్టోరీస్ నెగిటివ్గా జెండా పీకేస్తారని? రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే భయమా? కాదే. ఇప్పుడు షర్మిలతో తెలుగుదేశానికి అవసరం కాబట్టి జెండా పీకేసిందని రాయలే.
అవును. అసలు జెండా పాతింది ఎక్కడ పీకేయడానికి?
అది వాళ్ళకి కార్యాలయంలో తెలంగాణలో ఇక్కడ జోకు చూడండి, ఆఫర్లు ఇస్తుంటారు చూడండి, చీర కొంటే ప్యాంట్ షర్ట్ ఫ్రీ అని ఇచ్చినట్టుంది.
అదే ఆ పాత్ర గెలిచి పాత్ర వేరు. అవును అవును.
తెలంగాణలో పార్టీని విలీనం చేసి ఆంధ్ర పిసిసి చీఫ్ ఏంటి వెరితనం కాకపోతే.
అదే కదా, పోనీ ఆంధ్రాలో పార్టీ విలీనం చేస్తే అనుకోవచ్చు, తెలంగాణలో పార్టీ విలీనం చేస్తే.
వాస్తవంగా అసలు ఆ పార్టీనే లేదు, ఆవిడ తెప్పించి ఏదో నడిచింది, నడిపామంటే నడుపుకుంది, నడిపేసింది.
కానీ ఎవరి అవసరం, ఎవరి ప్రయోజనం? కాంగ్రెస్ ఏం ఆలోచించుకుని ఈమెకు పిసిసి పగ్గాలు ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లో? ఏం చూసి ఇవ్వాలి?
కాంగ్రెస్ పార్టీకి ఏముందని? కాంగ్రెస్కి
అంటే ఈమె వల్ల కొత్తగా ఏంటి ప్రయోజనం? ఏదో ప్రయోజనం లేకుండా ఇప్పుడు పిసిసి పగ్గాలు ఇచ్చేసి రేపొద్దున చేతులు పెట్టేస్తారా పార్టీని ఆంధ్రప్రదేశ్లో?
ఏమీ లేదు కాబట్టి ఎవరు వచ్చినా ఇప్పుడు ఏమీ లేని చోట ఆమదవృక్షం మహావృక్షం.
అదే.
అక్కడ గిడుగు రుద్రరాజు పేరు చెప్పి పరిచయం చేయాలి. ఈయనేనండి గిడుగు రుద్రరాజు గారు, కాంగ్రెస్ పార్టీ అనే దానికి ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసిసి ఉంది కదండి, ఆ ఏఐసిసి వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్గా ఒకప్పుడు రాజశేఖర రెడ్డి చేశాడు, ఒకప్పుడు డి శ్రీనివాస్ చేశాడు, ఒకప్పుడు కేకే చేశాడు. అట్లాంటి స్థాయి పదవిలో వీరున్నారు సార్ అని చెప్పాలి. ఓహో మీరా సార్ రుద్రరాజు గారు, మీరు ఎక్కడ ఉంటారు సార్, ఏ జిల్లా సార్ అని అడిగి తెలుసుకోవాలి.
అదే అవును.
అదే షర్మిల అయితే రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి కదా, ఓకే పీసీ చీఫ్ అయిందా, ఓకే ఓకే
ఈమె నేను పరిచయం చేసుకోక్కర్లేదు.
అది అంతే. ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటంటే మనకి కాంగ్రెస్ పార్టీ 0, 0కి 0 యాడ్ అవుతుందా 2 యాడ్ అవుతుందా అనేది చూడాలంతే.
అంటే ఈమె వల్ల కాంగ్రెస్కే గుర్తింపు రావాలి, ఈమె చేరడం వల్ల.
అంతే.
ఈమెకొచ్చే ప్రయోజనం, ఈమెకొచ్చే రాజకీయ ప్రయోజనం ఏమి ఉండదా? ఈమె ఒక పదవి కానీ ఇంకో.
రాజశేఖర్ రెడ్డి కుటుంబమే కాంగ్రెస్ పార్టీకి లైఫ్ ఇచ్చిందా, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి లైఫ్ ఇచ్చిందా? ఇది చాలామందికి తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి.
రాజశేఖర్ సాధారణంగా ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళకు రాజకీయ భిక్ష పెట్టింది.
హ్మ్.
వీళ్ళకి తెలియని ఒక కీలకమైన అంశం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు అంటుంటారు రెడ్డి కాంగ్రెస్ అని.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా కాంగ్రెస్ ఒరిజినల్ అది, రెడ్డి కాదు దాని పేరు, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ, దాందే అసలైన కాంగ్రెస్ పార్టీ.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నుండి ఇందిరాగాంధీ బహిష్కరించబడింది, ఆవిడ కాంగ్రెస్ అయి పెట్టుకుంది.
అవును. అయి పెట్టారు. అవును. హ్మ్.
దీన్ని ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని రెడ్డి కాంగ్రెస్ అంటే బిగిన్ చేశారు వీళ్ళు, రెడ్లు ఎక్కువ ఉన్నారని.
హ్మ్.
ఆ టైంలో ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి ఇందిరాగాంధీ దగ్గర కబురు చేశాడు, సీటు కావాలని.
హ్మ్. హ్మ్.
ఎవరిని? సంజయ్ గాంధీ దగ్గరికి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇది నాకు ఆ ఊళ్ళో చాలా బాగా వాళ్ళ ఫ్యామిలీలతో డీలింగ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్పింది.
హ్మ్.
వెళ్తే సంజయ్ గాంధీ ఇదే ఫస్ట్ ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళాట. ఇందిరాగాంధీ చూసి ఓకే సంజయ్ చూసుకుంటున్నాడు, నేను చూడట్లేదు ఇలా మందట.
హ్మ్.
వెళ్తే సంజయ్ గాంధీ చాలా పెద్దగా నవ్వి, డాక్టరు నీకెందుకు ఇయ్యి, అక్కడ రాజకీయం నీకేం తెలుసుద్ది, మేము చూసుకుంటాంలే పో అన్నాడట.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అయిపోయింది.
హ్మ్.
అంటే రాజశేఖర రెడ్డి టికెట్ ఏం లేదు.
హ్మ్.
కానీ సంజయ్ గాంధీ ఇతను రాజశేఖర్ రెడ్డి ఈ రెడ్డి కాంగ్రెస్ అంటే అప్పుడు ఒరిజినల్ కాంగ్రెస్లో ఉన్నాడు, ఈ కాంగ్రెస్లోకి రాలేదు కాబట్టి అతన్ని దెబ్బ కొట్టడం కోసం అక్కడ ప్రత్యేకించి ఒక క్యాండిడేట్ని పెట్టాడు, చాలా బలమైన క్యాండిడేట్.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీదన ప్రచారపు సభ, తొలి సభ కడపలోనే పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పెడితే అక్కడికి వెళ్ళి ఇందిరాగాంధీ అభ్యర్థి కోసం వెయిట్ చేస్తుంది.
హ్మ్.
అభ్యర్థి ఎంతసేపటికి రావట్లా.
హ్మ్.
సీన్ కట్ చేస్తే అసలు మన అభ్యర్థి పోటీలోనూ లేడమ్మా అని స్థానిక నాయకులు చెప్పారు.
అంటే అప్పటి వరకు ఆమెకు కూడా తెలీదా?
తెలియదు.
హ్మ్.
అంటే తన ప్రాంతం మీద అతనికి ఉన్నటువంటి కమాండ్.
హ్మ్. అది. హ్మ్.
చివరికి అక్కడ ఇండిపెండెంట్కి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, అయినా గెలవల, రాజశేఖర రెడ్డి గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ ప్రాంతంలో మాత్రం రాజశేఖర రెడ్డి హవా, వాళ్ళ కుటుంబపు హవానే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
పులివెందుల కావచ్చు, కడప జిల్లా మ్యాక్సిమం వాళ్ళు చెప్పినట్టు నడుస్తుంది. 1, 2, 3 సీట్లు మ్యాక్సిమం అటు ఇటు అయినా సరే.
హ్మ్.
ఇవాళ షర్మిల రాజకీయ పరంగా చూసుకున్నప్పుడు షర్మిల రాజశేఖర రెడ్డి బిడ్డగా అభిమానిస్తారు, ప్రేమిస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత ప్రవర్తించినటువంటి తీరు మామూలు తీరు కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి కోసం జగన్మోహన్ రెడ్డి ఎగబళ్ళ, భట్టి విక్రమార్కే చెప్పాడు కదా, మేమందరం కలిసి సంతకాలు పెట్టించామని, మొన్ననే కూడా చెప్పాడు కదా అతను.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది ఆ రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి సీఎం అయిపోదాం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని jagan మీద కక్ష పెట్టుకోవడం ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
అంతవరకు ఏదో సరే నెగిటివ్ ఫీలింగ్ వచ్చిందన్న ఒక అర్థం ఉంది.
హ్మ్.
కానీ బెదిరించి జైల్లో పడేయించడం, బెదిరించడం, జైల్లో పడేయించడం, అంత అహంకారం ఎందుకు?
హ్మ్. హ్మ్. అదే.
అసలు రాజశేఖర్ రెడ్డే లేకపోతే సెంటర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదే?
హ్మ్.
2004 సంవత్సరంలో 7 సీట్ల తేడాతో సెంటర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
35 సీట్లు ఆంధ్రప్రదేశ్ నుంచి Because of Rajasekhara Reddy.
హ్మ్. హ్మ్.
తన పాదయాత్ర, తన టెంపర్మెంటు ఆ రోజున ఈ 30 అసలు ఆ రోజున వాజ్పేయి దిగిపోవడానికి కారణమే అది. ముందస్తు ఎన్నికలకు వెళ్ళడం, 35 సీట్ల దాకా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ లాస్ అవ్వడం, తెలుగుదేశం దెబ్బతినటం వలన అక్కడ సెంటర్లో పోయింది.
హ్మ్. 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 హ్మ్.
దాని ఇంపాక్ట్ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణమైంది రాజశేఖర రెడ్డి. ఆ రోజున 30-35 సీట్లు ఆంధ్ర నుంచి అత్యధిక సీట్లు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
అదే అధికారంలోకి తెచ్చినప్పుడు 2009లోకి వచ్చిన మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో ఉండటానికి కారణమైంది అదే కదా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ టీఆర్ఎస్తో అందరితో జట్టు కట్టుకున్నా సరే గెలిపించి తెస్తానని గెలిపించాడుగా.
హ్మ్. అవును. హ్మ్.
అసెంబ్లీ సీట్ల కంటే పార్లమెంట్ సీట్ల మీద కాన్సన్ట్రేట్ చేశాడు.
హ్మ్.
అందుకే అసెంబ్లీ 157 పరిమితం అయితే పార్లమెంట్ గట్టిగానే వచ్చినాయి అప్పుడు కూడా.
అవును. అవును. కానీ ఇక్కడ ఒకటి షర్మిల గారి విషయం మాట్లాడుకుంటే డైరెక్ట్గా పదవి కోసమే, లేదంటే పదవి కాంక్షతోటో పదవి వ్యామోహంతోటో కాంగ్రెస్లో చేరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టబోతున్నారు అంటే దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది అంటున్నారు కాబట్టి ఈ ప్రశ్న.
పదవీ వ్యామోహం అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే పదవీ వ్యామోహం ఏముండి తెచ్చిందని కాంగ్రెస్లో పదవికి
అంటే ఒక ఎంపీ పదవి ఇస్తారేమో నాకు, ఒక రాజ్యసభ సీట్ ఇస్తారేమో, లేదంటే కడప నుంచి బరిలోకి దిగితే గెలవగలనేమో, అక్కడైతే లేదు కానీ ఇక్కడ అవకాశం ఉందని ఏమన్నా అనుకుంటున్నారా?
ఏమో అప్పుడు ఇండిపెండెంట్గానే చేయొచ్చుగా, చేయలేదే మరి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా అదేం కాదు.
హ్మ్.
సంథింగ్ అన్నయ్య అంటే మనకి ఇప్పుడు కుటుంబాల ఆస్తి తగాదాలు వస్తున్నాయి కదా, అట్లాగా అత్తారింటి ఆస్తి నాకే మొత్తం రావాలి, నా మొగుడికే వచ్చేయాలి, వాళ్ళ చెల్లెలకి అలా కట్టిస్తారు, పుట్టింటి ఆస్తిలో మాత్రం నాకు వాటా కావాలి.
అవును. హ్మ్. <coughs> హ్మ్. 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 నాకివ్వాలి. హ్మ్.
ఇది ఒక సెక్షన్ ఆఫ్ ఆడపిల్లల మెంటాలిటీ.
ఖచ్చితంగా. అంటే ఆశ.
మన్నయ్య వాళ్ళ ఆస్తిలో నాకు వాటా కావాలి, నా భర్త ఆస్తిలో మాత్రం అవతల వాళ్ళకి వాటా వెళ్ళడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఇంటికి వస్తే నాకేమిస్తావు, నా ఇంటికి వస్తే నాకేం తెస్తావు.
అంటే తండ్రి ఆస్తి అనే ఒక ఇది, లేదంటే నాకు వాటా ఉంది అనే ఒక ఆశ, తండ్రి ఆస్తి.
నేను అనేది ఆస్తి అని అంటున్నది ఇక్కడ ఆస్తి గొడవని కాదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా రాజకీయ ప్రయోజనం తను ఆశించింది, అది రాలేదు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు సాధిద్దాం అనుకుంటుంది.
అంటే రాజకీయ వారసత్వం.
ఆ రాజకీయ వారసత్వంలో నాకు కూడా వాటా కావాలంటుంది.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ ఆస్తిలో వారసత్వం ఆల్రెడీ ఆవిడకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఒక్క అటాచ్డ్ ప్రాపర్టీస్ తప్పించి మిగతా అన్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసారట. మీకు అది లేకపోతే ఆ మధ్యన పులివెందులకి కొడుకుని కూతుర్ని పట్టుకొచ్చి విమానంలో అర్జెంట్ కొన్ని రిజిస్ట్రేషన్ చేసింది గుర్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ల్యాండ్స్ ఎక్కడి నుంచి వచ్చింది మరి?
హ్మ్. అవునవును. అవును. చేయించారంటగా. హ్మ్.
అంటే ఏంటి, ఇచ్చితేనేగా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆస్తుల పరంగా ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి తప్పించి మిగతా అన్నీ రిలీజ్ చేశారట, అంటే తీసేసుకోమన్నారట.
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్ ఈవిడ పేరున అయిపోయినాయి.
హ్మ్.
ఇక ఉన్నదల్లా ఒకటే పాయింట్,
హ్మ్.
ప్రధానమైనటువంటి పాయింట్ అల్లా రాజకీయ వారసత్వం. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే షర్మిల సూయిసైడల్ అటాక్కి వెళ్ళింది.
హుహు. హ్మ్.
ఎందుకని? ఇప్పుడు షర్మిల గెలిచింది అనుకుందాం, అంటే షర్మిల గెలవదు, jagan ఓడాడు అనుకుందాం.
హ్మ్.
శాశ్వతంగా వైఎస్ కుటుంబ అభిమానులకి ఆవిడంటే అసహ్యం పుడుతుంది.
హ్మ్.
వచ్చి నాన్నకి ఈవిడేం చేసిందేం లేదు, అన్నకి ఆవిడ చేసిందేం లేదు.
హ్మ్.
2014లో చెప్పుకోవడానికి అవకాశం ఉంది, కానీ 19లో ఏం చేయలేదు కదా, జగనే కదా చూసుకుంది మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
14లో చేసినప్పుడు ఓడారు, 19లో jagan సొంతగా చేసుకున్నాడు, గెలిచాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ జైలుకి వెళ్ళినోడు తను, కష్టపడ్డోడు తను, అవమానాలు పాలైనోడు తను, గొడవలు ఫేస్ చేసినోడు తను.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
మధ్యలో కాసేపు హెల్ప్ చేసి పెట్టింది షర్మిల.
హ్మ్.
కాసేపు హెల్ప్ చేసి పెట్టేసినందుకు గాను ఆవిడకి కావాల్సినటువంటి ఆస్తి వీటి వివాదం నడిచిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా వరకు నువ్వు పెళ్లి చేసుకున్నాక నువ్వు అక్కడ ఆస్తి వస్తుంది కదా, ఇక్కడ ఏంటని అంటారు, కానీ పుట్టింటి ఆస్తులు కట్టంతోనే అయిపోయి ఉంటుంది అనే లెక్కే ఉంటుంది కదా.
అంతే. అవును. అవును. హ్మ్.
అయినా ఇతను ఇచ్చాడు కదా, లాక్కోలేదు కదా, ఇంకా దీంట్లో ఎందుకు వస్తుంది రాజకీయ పరంగా?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అలాగా కుటుంబ పరంగా ఇప్పుడు కవిత ఇంపాక్ట్ ఏమైంది తెలంగాణలో?
హ్మ్.
నువ్వు దాని వలన ప్రయోజనమా నష్టమా అంటే ఒక రకంగా షర్మిలని ఇప్పటిదాకా సరే ద్వేషిస్తే రేపు jagan టిక్కెట్లు ఇవ్వకపోతే అభిమానించే వాళ్ళు ఉండొచ్చేమో, కానీ jagan గెలిస్తే షర్మిలని పట్టించుకోరు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
jagan ఓడితే మాత్రం షర్మిలని శాశ్వత, ఇప్పుడు కాంగ్రెస్ని ఎట్లా శత్రువులుగా భావిస్తున్నారో రేపు షర్మిలని అట్లా భావిస్తారు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఈమె వల్ల రాజశేఖర రెడ్డి కొరిగిందేంలే, రాజశేఖర రెడ్డి పేరు నిలబెట్టినోడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అంటే ఈమె వల్ల jagan ఓడిపోయాడు అనేది వెళ్తదంటారా?
ఖచ్చితంగా వెళ్తుంది కదా ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
ఓడటం కారణం రేపు బాబైనా పవన్ అయినా, కానీ ఈమె చేసింది, ఈమె కరెక్ట్గా కష్ట సందర్భంలో తోడుండాల్సి.
అదే ఎవరైనా ఈమె కూడా అంటే ఆస్తి మీద అంత వ్యామోహం లేనప్పుడు ఈమె ఎందుకు ఇంక దేని మీద వ్యామోహం? పదవి వ్యామోహం కాకపోతే ఇంక దేనికోసం చెయ్యాలి?
అదే అంటుంది, పదవిదే వ్యామోహం అంటున్నా, ఆస్తి మీద వ్యామోహం కాదు, పదవి వ్యామోహం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తను అచీవ్మెంట్ ఏది అన్నకి అక్కడ ఇబ్బంది పెట్టాలి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. రీసెంట్‌గా చిన్నది అంటే సందర్భం వచ్చింది కాబట్టి ఆ కుటుంబానికి బాగా సన్నిహితుడు రాము, అందరికీ తెలుసు. రాము ఒక ఇంటర్వ్యూలో రీసెంట్‌గా ఇచ్చిన ఇంటర్వ్యూ పాతదేం కాదు. ఎందుకంటే షర్మిల బయటకు వచ్చేసిన తర్వాత పార్టీ పెట్టింది. ఆయన అన్నది ఏంటంటే ఒకనొక సందర్భంలో నేను అక్కడ ఉన్నప్పుడు అందరూ ఆడుకుంటుంటే jagan గారు షర్మిల స్నేహితులు అందరూ ఆడుకుంటుంటే వాళ్ళ దగ్గర తుపాకీ ఎక్కువ షూట్ చేసేవాడంట jagan. అది కూడా మామూలు రబ్బర్ బుల్లెట్స్తో, పెద్దగా గాయం ఏమవుతుంది కానీ తగులుతుంది అంతే. టమాటా నెత్తి మీద పెట్టి కొడుతుంటే అందరూ పారిపోయారంట, అది తప్పితే తలకు తగులుతుందని. షర్మిల మాత్రం వచ్చి టమాటా పెట్టించుకొని నా అన్న గురి నాకు తెలుసు, గురి తప్పనివ్వడు, ఖచ్చితంగా ఉంటుందని చేయించుకున్నాడు. అంటే అన్నంటే అంత ప్రాణం చెల్లికి అని చెప్పే ప్రయత్నం రామ్ చేశారు అక్కడ. అటువంటిది ఈ వివాదాలని ఎలా చూడాలో నాకే అర్థం కావట్లేదు, అంత వివాదం ఉందా అన్న చెల్లెల మధ్య నాకే డౌట్ వస్తుంది అనేది ఆయన కొత్తగా రేజ్ చేసిన పాయింట్.
ఇలాంటి సందర్భాల్లో నిజంగా ఇదంతా ఏమన్నా ఒక గేమ్ నడుస్తుందా, లేదంటే షర్మిల వెనక జగనే ఉండి చేయిస్తున్నారు అంటే రాజకీయాల్లో సహజం కదా, ఏదైనా జరగచ్చు కదా. ఒక కొత్త డౌట్ కూడా రేజ్ అవుతుంది, ఎలా చూడొచ్చు అసలు?
ఇక్కడ అది రెండో పాయింట్ నేను చెప్పలేను, కానీ ఒకటి మాత్రం ఖాయం, షర్మిలకి అత్యంత క్లోజ్ పర్సన్, అత్యంత క్లోజ్ ఒక పర్సన్ నాతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తెలంగాణలో అత్యంత క్లోజ్, ఇక వాళ్ళ కుటుంబ సభ్యులే అంతే,
అంతే.
అలాంటి పర్సన్ నాతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తెలంగాణలో రేవంత్ రెడ్డి అడ్డుపడుతున్నాడు, నువ్వు ఆంధ్రాకి చేయమంటే అన్నయ్య మీదకి వెళ్లాల్సి వస్తుంది అంటే పొరపాటు కూడా అంగీకరించనని చెప్పిందంట.
అది ఓపెన్ అందరికీ తెలుసు.
మన్నయ్య వాళ్ళ అన్న మీద అంత ప్రేమ అమ్మాయికి, ఆయన పట్టించుకున్నా పట్టించుకోపోయినా వాళ్ళ అన్నంటే ప్రాణం.
అవును.
అది అత్యంత క్లోజ్ రిలేటివ్ చెప్పినటువంటి పాయింట్. ఆ క్లోజ్ రిలేటివ్వే నడిపిస్తాడు ఆమెని.
ఓకే.
అతనే చెప్పిన పాయింట్, వాళ్ళన్నంటే అపరిమితమైన ప్రేమని.
అదే.
అది చెప్పి కూడా ఏళ్ల తరబడవలా, ఓ నెల 2 నెలలు అవుతుంది నాకు.
అవును.
అలాంటి పర్సను అంత మరి అది ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడికి వస్తుందంటే మీరు చెప్పినట్టు రెండో కోణం కూడా.
ఎందుకు మొన్న కూడా 4 రోజుల క్రితం ఆమె ప్రెస్ మీట్లో చూస్తే అక్కడ ప్రెస్ వాళ్ళు చాలా గట్టిగా అడిగారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు కదా ఇలాగా మీకు మాకు సంబంధం లేదని, అంటే ఈ మరి సంబంధం లేనప్పుడు ఇంకెందుకు మా గురించి మాట్లాడడం అంది. అంటే అక్కడ రిపోర్టర్ అడిగారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి నోట్లోంచి వచ్చిందంటే jagan గారి నోట్లోంచి వచ్చింది అని అంటారు కదా అంటే ఆమె ఇంకా దాన్ని అవాయిడ్ చేస్తూ ఎవరికైనా ఇదే సమాధానం అని చెప్పి లేచి వెళ్ళిపోయింది ఆమె. అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ jagan అనే పేరు అయితే ఆమె ప్రస్తావిస్తూ మాట్లాడలేదు ఎవరి దగ్గర కూడా, ఆమె ఓపెన్గా అయితే చెప్పలేదు, కానీ ఏదో నడుస్తుందా అని.
మీరు వీళ్ళిద్దరి వ్యవహారంలో చూస్తే షర్మిల jagan గురించి ఒక్క కామెంట్ చేయలే, jagan షర్మిల గురించి ఒక్క కామెంట్ చేయలే.
చేయలేదు, అదే అంటున్నాను. లేదు.
మధ్యలోదంతా రాధాకృష్ణ గారు రాసిందే అంతే తప్పించి,
అవునా, అదే ఓకే. ఇక్కడ పార్టీ వర్షన్ సజ్జల గారు వినిపిస్తున్నారు అప్పుడప్పుడు, ఏంటనేది నెగిటివ్గా ఏం చెప్పలేదు.
అంతే. అంటే ఏం ఆయన ఏమి నెగిటివ్గా ఏం మాట్లాడట్లేదు షర్మిల గురించి. ఏమాత్రం వైసీపీలో మామూలుగా వైసీపీకి అగెనిస్ట్గా జరుగుతుందంటే విపరీతంగా ట్రోల్ చేస్తారు వాళ్ళు సోషల్ మీడియా.
అవును.
కానీ ఈ రోజు వరకు షర్మిల ఒక్క ముక్క కూడా ట్రోల్ చేయలేదు వాళ్ళు.
లేదు, ఏ నాయకుడు మాట్లాడట్లేదు వ్యతిరేకంగా.
అంటే కంట్రోల్లోనే ఉంటుంది, వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది, పార్టీ కంట్రోల్లోనే. ఒక్క ముక్క కూడా మాట్లాడట్లేదు షర్మిలది. కాబట్టి దాన్ని బట్టి అర్థం ఏంటంటే వ్యక్తిత్వ హననాలు చేసుకోరు అన్నా చెల్లెళ్ళు.
చేసుకోరు.
దానివలన ఒక రకంగా ప్రయోజనం, ఒక రకంగా నష్టం. ఎట్లా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఆవిడ పోటీ చేస్తుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు ఎందుకు అంత కష్టపడుతున్నాడు? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనీయకూడదని.
అవును.
జనసేనకి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, బీజేపీ వస్తే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, ఒకవేళ బీజేపీ రాకపోతే కమ్యూనిస్టులు వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఎందుకని? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదు. మరి షర్మిలకి ప్రభుత్వ అనుకూల ఓట్లు వస్తాయా? రావు కదా.
అవును.
అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుద్ది కదా. అట్లా చీల్చడం కోసం జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నాడు అన్న ప్రచారం కూడా ఉంది.
అదే అవును అవును.
అది ఒక ఆస్పెక్ట్.
మరి అది ఎంతవరకు కరెక్టో తెలియదు.
కానీ చంద్రబాబు నాయుడు రూట్లో నుంచి ఆలోచిస్తున్న రాధాకృష్ణ గారి వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే, ఆమె వాళ్ళతో టచ్లో ఉంది ఖచ్చితంగా, త్రూ రాధాకృష్ణ గారి ద్వారా వాళ్ళతో టచ్లోకి వెళ్ళింది. ఆ టచ్లో ఉంది సునీత ప్లస్ ఈమె కూడా.
అవును, ఇద్దరు.
వీళ్ళ ద్వారా jaganకి ఒకసారి దెబ్బ కొట్టి రుచి చూపించడం కోసం చంద్రబాబు సహకారం తీసుకుంటున్నారు వాళ్ళు.
అంటే నిజంగా ఇదంతా jagan ట్రాప్ అయినా అంత ఈజీగా ఒక రాధాకృష్ణ గారు, చంద్రబాబు గారు వీళ్ళందరూ అంత ఈజీగా పడిపోతారు ఆ ట్రాప్లో?
పడరు కదా, నేను అంటుంది అదే.
అదే అదే.
కాబట్టి అక్కడ డౌట్ అంటున్నారు రెండో పాయింట్.
ఏమో ఏదైనా జరగచ్చు, చూద్దాం. షర్మిల రాజకీయ ఎంట్రీ ఆంధ్రప్రదేశ్లో నిజంగా త్రూ కాంగ్రెస్ ద్వారా లేదంటే కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా ఉంటే ఈ ఆప్షన్స్ అన్ని వాస్తవాలైనా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికి ఏమి కూడా సహకారం అవుతారా? ఏం జరుగుతుందో చూద్దాం.